I'm saying that laddu సంబంధించిన అతిపెద్ద స్కామ్ ఏమోననేటువంటి భయంకరమైనటువంటి అనుమానం నడుస్తుంది. లడ్డూలకు సంబంధించినటువంటిది కాంట్రవర్సీ కావాలని చేస్తున్నట్టుగా మనకి అనుమానాలు వస్తున్నాయి. అవేంటి అంటే సింపుల్గా అసలు ఏం జరిగిండొచ్చు అనేది నా అభిప్రాయం చెప్తున్నాను. నెంబర్ వన్, ఈ యొక్క tirupati tirumala దేవస్థానానికి సంబంధించిన లడ్డూ తయారీలో వాళ్ళు తయారు చేసేటువంటి నెయ్యిలో ఒక రిపోర్ట్, ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది. ఆ ల్యాబ్ రిపోర్ట్లో beef content, fish oil content కనిపించింది అని రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్, ప్రతి రిపోర్ట్ కూడా కింద కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ ఇస్తారు. ఆ ఎక్సెప్షన్స్ ప్రకారం ఏంటి అని అంటే, ఈ రిపోర్ట్ అనేది ఈ కింద కారణాల వల్ల తప్పు అయ్యే అవకాశం ఉంది అనేది ప్రతి రీసెర్చ్ రిపోర్ట్ ఇస్తుంది. ఇదే కాదు, ఈవెన్ నువ్వు షుగర్ టెస్ట్ చేసుకున్నా అదే రిపోర్ట్ వస్తుంది. నువ్వు బ్లడ్ రిపోర్ట్ తీసుకొని, I mean ఆ టెంపరేచర్ రిపోర్ట్ తీసుకున్నా, బ్లడ్ రిపోర్ట్ తీసుకున్నా, ఏ రిపోర్ట్ తీసుకున్నా సరే ఈ ఎక్సెప్షన్స్ కామన్గా ప్రతి రీసెర్చ్లో వస్తాయి. Let us assume that అవి ఎక్సెప్షనల్ కేసులో జరుగుతాయి, ఇది ఎక్సెప్షనల్ కేసు కాదని అనుకుందాం. I mean ttdకి సప్లై చేసేది ఫస్ట్ నందిని గీ. ఈ నందిని గీ నుంచి ఏఆర్ ఫుడ్స్కి ఒక బిడ్ ద్వారా వచ్చింది. ఏఆర్ ఫుడ్ ఫుడ్స్ ఇది టెండర్ ద్వారా వచ్చింది. టెండర్ ద్వారా వచ్చిందని ఎవరు చెప్పారు? నందిని గీ వాళ్ళు చెప్పారు. నందిని గీస్ ఎవరైతే ఈ కర్ణాటక డైరీ ప్రొడక్షన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రెస్ నోట్లో చెప్పింది ఏంటంటే, ఇక నుండి మేము తిరుమల తిరుపతి they I mean ttdకి మేము I mean ghee supply చేయట్లేదు. ఎందుకు సప్లై చేయట్లేదంటే మేము చేసిన కోటెడ్ ప్రైస్కి రాలేదు, వేరే కంపెనీకి వెళ్ళింది అని చెప్పి వాళ్ళే ప్రెస్ మీట్ వాళ్ళే ఒక పేపర్ నోట్ ఇచ్చారు. అంటే అర్థం ఏంటంటే ఇది ఒక టెండర్ ప్రాసెస్లో జరిగింది. వీళ్ళు చేసిన కోట్ కంటే ఏఆర్ ఫుడ్స్ అనేవాళ్ళు తక్కువగా కోట్ జరిగింది. వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఈ యొక్క టెండర్ ప్రాసెస్ ద్వారా ఈ యొక్క గీ సప్లయర్ని వాళ్ళు సెలెక్ట్ చేశారు కాబట్టి ఈ కాంట్రవర్సీ నుంచి గవర్నమెంట్ ప్రాసెస్లో వెళ్ళింది కాబట్టి, టెండర్ ప్రాసెస్లో వెళ్ళింది కాబట్టి, బిడ్డింగ్ ప్రాసెస్లో వెళ్ళింది కాబట్టి ఈ కాంట్రవర్సీ నుంచి Y S R C P is out. There is no problem with Y S R C P. Y S R C P కానీ గవర్నమెంట్ కానీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇది ఒక బిడ్ ద్వారా వెళ్ళింది, టెండర్ ద్వారా వెళ్ళింది అని నందిని గీ వాళ్ళు చెప్పారు. నందిని గీ వాళ్ళు వాళ్ళు చేసిన కోట్ కంటే ఏఆర్ ఫుడ్స్ తమిళనాడు వాళ్ళు ఎక్కువగా కోట్ చేశారు కాబట్టి, బెటర్గా కోట్ చేశారు కాబట్టి వాళ్ళకి కాంట్రాక్ట్ వెళ్ళింది. Now coming to the other point, దాని రిపోర్ట్లో వచ్చినవి కూడా మనం అంత సీరియస్ అయ్యుండొచ్చు, సీరియస్ అవ్వకుండా ఉండే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రిపోర్ట్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే బీఫ్ ఫ్యాట్ కలిసి ఉంది అన్నారు. బీఫ్ ఫ్యాట్, బీఫ్ బీఫ్ అంటే ఏంటి?
ఆవుకి సంబంధించిన కొవ్వు కలిసి ఉంది అన్నారు. ప్రతి నువ్వు ఆవు నుంచి మిల్క్ తీసుకుంటే ఆ మిల్క్లో ఫ్యాట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బీఫ్ ఫ్యాట్ వస్తుంది. Five up to five percent మిల్క్లో మీరు మీరు గేదె నుంచి మీరు మిల్క్ తీసినప్పుడు ఆ గేదె ఫ్యాట్ కంటెంట్ మిల్క్లో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే కౌ ఫ్యాట్, బీఫ్ ఫ్యాట్ ఎందుకు ఉంటుంది అంటే అది కౌ నుంచి తీసిన మిల్క్ అయితే ఆటోమేటిక్లీ బీఫ్ ఫ్యాట్ మిల్క్లోకి వస్తుంది. మిల్క్లోకి వస్తే there is no doubt ghee అనేది మిల్క్ నుంచే వస్తుంది కాబట్టి ఈ బీఫ్ ఫ్యాట్ గీలో ఉండటం అది ఆశ్చర్యము, దుర్మార్గం ఏం కాదు. Because cow నుంచి నువ్వు మిల్క్ తీసినప్పుడు ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఫ్యాట్ అనేది మిల్క్ ద్వారా వస్తుంది అనేది మీకు ఫండమెంటల్గా మీకు తెలిసి ఉండాలి. Okay, so this beef fat content అనేది పెద్ద క్రైమ్ కాదు, అదేం పెద్ద మ్యా అడల్ట్రేషన్ జరిగిందా లేదని తర్వాత మాట్లాడదాం. అది ఈ కంటెంట్ ఉండటం అనేది క్రైమ్ కాదు, number one. Number two, fish oil ఉంది అంటే ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఫిష్ ఆయిల్ ఉంది అని అంటే రిమెంబర్ ఫిష్ ఆయిల్ అనేది ఫిష్ ఫీడర్కి సంబంధించినటువంటి ఫుడ్ ఫుడ్ ఒక్కోసారి మిల్క్లో నుంచి ఈ ఫిష్ ఆయిల్ లాంటి ఆ కంటెంట్ ఎందుకు వస్తుందంటే ఇవి కనుక న్యాచురల్ కౌస్ అనుకోండి, they eat gross, గడ్డి తిని బతుకుతాయి. గడ్డి తిని బతికినప్పుడు ఇది ఈ కంటెంట్ అంతా రాదు మిల్క్లో. గ్రాస్ మాత్రమే తినేటువంటి మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఈ గేదెలు ఆవులు ఇవి గడ్డి తిని బతుకుతాయి. గడ్డి తిని బతుకుతున్నప్పుడు the natural food తీసుకుంటాయి కాబట్టి నో. బట్ ఇవన్నీ కూడా ఏంటంటే ఫార్మింగ్ నుంచి వచ్చేటువంటి కౌస్. ఈ గేదెల్ని కౌ కొన్ని ఆవుల్ని వాళ్ళు ఒక ఫార్మింగ్ ద్వారా ఒక పెద్ద ఫార్మింగ్ పెట్టి దాంట్లో వాటిలో కొద్దిగా ఫీడింగ్ చేసి ఒక ఫార్మ్డ్ కౌ నుంచి తీసుకున్న కౌ నుంచి వచ్చే మిల్క్లో ఫిష్ ఆయిల్ కంటెంట్ రావచ్చు because of some food they feed to the cow in the farm. ఆ ఫామ్లో వాళ్ళు ఇచ్చేటువంటి ఫుడ్ ఫుడ్ని బట్టి ఫిష్ ఆయిల్ వచ్చే అవకా ఆ కంటెంట్ వచ్చే అవకాశం ఉంది. ఓకే, రెండోది vegetable fats. It is not a big deal. Vegetable fats అనేది గడ్డి తింటాయి కాబట్టి ఆ గడ్డి తింటాయి కాబట్టి ప్లస్ వాళ్ళు వేసేటువంటి ఆ ఫుడ్లో కొంత వెజిటబుల్ రిలేటెడ్ మిగిలిన వెజిటబుల్స్ అవన్నీ కూడా ఆవులకి గేదెలకి వేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఫ్యాట్ అనేది ఆటోమేటిక్గా మిల్క్ ద్వారా ఆ యొక్క గీలోకి వచ్చే అవకాశం ఉంది. ఇది న్యాచురల్ ప్రాసెస్కి జరిగేవే, దాని నుంచి పెద్ద క్రైమ్గా తీసుకోకూడదు. ఓకే, బట్ అడల్ట్రేషన్ జ ఇప్పుడు అడల్ట్రేషన్ జరిగిందా అంటే there is a chance, there is a chance adulteration జరిగిందా అంటే ఎక్కడ ఏ లెవెల్లో జరుగుంటే అది ఏఆర్ ఫుడ్స్లో ఒకవేళ అడల్ట్రేషన్ జరిగిందేమో అనేటువంటి అనుమానం ఏదైతే అక్కడ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం వచ్చిందో ఆ ఛాన్స్ కూడా ఉంది. ఇది చేస్తే A R food A R foods company ద్వారా చేసి జరుగుండాలి. ఈ ఏఆర్ ఫుడ్స్ వాళ్ళని వీళ్ళు విచారిస్తే ఆ యొక్క రిపోర్ట్లు మళ్ళీ ఇంకొక సెకండ్ ఒపీనియన్కి వేరే ల్యాబ్కి పంపించి మళ్ళీ వేరే శాంపిల్ పంపిస్తే నిజంగా అడల్ట్రేషన్ జరిగిందా లేదా అనేది ఒక రెండు మూడు సెకండ్ ఒపీనియన్ తీసుకుంటే తెలుస్తుంది ఏఆర్ ఫుడ్స్లో.
అప్పుడు ఏఆర్ ఫుడ్స్ మీద మీరు యాక్షన్ తీసుకోవాలి. ఈ ఎంటైర్ ప్రాసెస్లో అగైన్ I'm saying that ఇది నందిని గీ నుంచి ఏఆర్ ఫుడ్స్కి టెండర్ ప్రాసెస్ ద్వారా వచ్చిందని వచ్చింది కాబట్టి there is no involvement of Y S R C P. First of all దాన్ని రిమూవ్ తీసేయండి ఒకటి. సెకండ్, అసలు ఎందుకు దీన్ని they know that everybody knows everybody knows పాలల్లో బీ ఫ్యాట్ ఉంటుంది, పాలల్లో ఒకవేళ ఫార్మింగ్ కౌజ్ అయితే ఫిష్ ఆయిల్ ఉంటుంది, ఫార్మింగ్ కౌజ్ అయితే వెజిటేబుల్ ఫ్యాట్స్ కూడా ఆటోమేటిక్గా పాలల్లో వస్తే ఆటోమేటిక్గా నెయ్యిలోకి వచ్చేస్తుంది. ఇదంతా కూడా it is not, ఇది ఇది ఎవ్రీబడి నోస్, అందరికీ తెలుసు. తెలిసినా సరే దాన్ని ఇష్యూ చేస్తున్నారు. ఎందుకంటే because of elections in Haryana, హర్యానాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, బీజేపీకి లబ్ధి చేకూర్చాలి, బీజేపీని ఇప్పుడు ఈ సెంటిమెంట్ని పట్టుకొని ఓట్లు రాబట్టాలి హర్యానాలో. కాబట్టి ఈ సెంటిమెంట్, అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఈ విషయాన్ని ప్రెస్ చర్చించకుండా డైరెక్ట్గా ఎన్డీఏ వాళ్ళతో చర్చించాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ మీటింగ్లో ప్రస్తావించారంటే he wants to entire issue gain some votes to B J P in Haryana. అంటే అర్థం టీడీపీకి సంబంధి ఎన్డీఏ ఇన్ ఆంధ్రప్రదేశ్, టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించిన వాళ్ళు హర్యానాలో హర్యానాలో ఎన్నికల లబ్ధి కోసం ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్ని, టీటీడీ యొక్క ఇమేజ్ని, టీటీడీ యొక్క ఉన్న పేరు ప్రతిష్టల్ని పణంగా పెట్టి దారుణంగా అవమానించి వీళ్ళకు ఓట్లు రప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారేమోనని అనుమానం రావచ్చు. చాలామంది విశ్లేషకుల అనుమానం ఉంది, నాకు ఉంది అనుమానం. నేను నిన్న కూడా పెట్టాను. ఇదేంటంటే ఒక అసలు ఎందుకు మన వాళ్ళే ఇంత డ్యామేజ్ చేస్తున్నారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలే, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళే ఎందుకు మన తిరుపతి టెంపుల్ మీద డ్యామేజ్ చేస్తున్నారు అని అంటే, అంటే మన తిరుపతిని మీరే డ్యామేజ్ చేసి వేరే రాష్ట్రాలకి లబ్ధి చూకారు. అందుకే వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి గుజరాత్ ఆంధ్రప్రదేశ్ బాగాలేదు, గుజరాత్ నెంబర్ వన్, ఆంధ్రప్రదేశ్ చెత్తగా ఉంది, గుజరాత్ నెంబర్ వన్, ఇదిగో తిరుపతి టెంపుల్ చెత్తగా ఉంది, వాళ్ళు నెంబర్ వన్. వీళ్ళందరూ ఒక నార్త్ ఇండియన్ ఏజెంట్స్గా పనిచేస్తున్నారు. వీళ్ళందరూ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి N D A is becoming the agents of agents of North Indian media, North Indian states. అందుకే వీళ్ళు పెట్టగానే నార్త్ ఇండియన్ మీడియా మొత్తం తగులుకుంది, including Hindi channels including Hindi channels are promoting the entire North Andhra Pradesh because of elections coming in Haryana and the different states. అంటే మీరందరూ ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని దెబ్బతీసి నార్త్ ఇండియాకి లబ్ధి చేకూర్చడానికి ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని, ఆంధ్రప్రదేశ్ క్రెడిబిలిటీని మీరు దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే మీకందరికి ఓట్లేసి గెలిపించి ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని మీరు పెంచండి, ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేయండి అని చెప్పి మీ అందరికీ ఓట్లేస్తే మీ ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా దెబ్బతీస్తారా కేవలం ఓటు బ్యాంకు కోసం?
కేవలం ఎవరో మీ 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 ఎలయన్స్ పార్ట్నర్కి వేరే రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయని వాళ్ళకి లబ్ధి చేకూర్చడానికి ఇవన్నీ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు గమనించండి. ఇది ఇది చాలా ప్రమాదం, ఇది చాలా ప్రమాదం ఇలాంటి పనులు చేయడం. ఒకటి number one. Number two, hundred days, వంద రోజుల్లో మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి కొన్ని కూతలు కూసారు వీళ్ళు. ఏది కూడా చేయలేకపోయారు. కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి again they're bringing it back అని ఒక అనుమానం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జరగకూడదు, ఏదైతే మతం మతానికి సంబంధించినటువంటి చర్చ ఆంధ్రప్రదేశ్లో జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకున్నానో అది జరుగుతుంది. Unfortunately because twenty five percent of Christian population, there is thirteen percent of Muslim population, there are five percent of నాస్తికులు, మొత్తం fifty percent non Hindu population ఉన్నటువంటి రాష్ట్రంలో, ఫిఫ్టీ పర్సెంట్ వరకు నాన్ హిందూ పాపులేషన్ ఉన్నటువంటి రాష్ట్రంలో, అది కూడా neutral neutral and unbiased Hindus ఎక్కువగా మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ హిందూస్ ఉన్నారంటే వాళ్ళు మంచి భక్తులు, వాళ్ళు మతాన్ని రాజకీయం చేయరు. ఈ యొక్క సెవెంటీ పర్సెంట్ భక్తులు ఎవరైతే ఉన్నారో హిందూ భక్తులు మతాన్ని రాజకీయం చేయకూడదు అనేటువంటి ఉదయాన్నే లేచి చన్నీళ్ళతో స్నానం చేసి వీళ్ళందరూ కూడా వెళ్ళి పూజ చేసుకొని భక్తి శ్రద్ధలతో నైవేద్యాలు పెట్టుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారే తప్ప అరే మతాన్ని రాజకీయం చేయకూడదు అనేటువంటి ఒక మంచి హిందువులు అందరూ ఉన్నటువంటి రాష్ట్రం ఇది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఈ మతాన్ని రాజకీయం చేసేటువంటి పార్టీలు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చాయో అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని, హిందూ మతాన్ని, హిందూ యొక్క భక్తుల్ని మొత్తాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వీళ్ళందరూ దీన్ని డ్యామేజ్ చేస్తున్నారు కేవలం యొక్క రాజకీయ లబ్ధి కోసం. ఇది కరెక్ట్ కాదని ఇంకోసారి చెప్తున్నాము. ఈ ఒకవేళ ఇది అన్యాయం అక్రమం జరిగితే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు సైలెంట్గా తీసి, ఎందుకంటే మన మన టెంపుల్ ఇది, మన తిరుపతి, మన టెంపుల్, మన తిరుపతి మనం డ్యామేజ్ చేసుకుంటే అదే ఇప్పుడు సింపుల్గా సింపుల్ సింపుల్ ఒక విషయం చెప్తున్నాను. మీ మన కూతురు, మన చెల్లెలు, మన అమ్మ ఏదో తప్పు చేసినప్పుడు పబ్లిక్కి చెప్పం. అలాగే మన కొడుకు తప్పు చేశాడు, మనం కాపాడటానికి ప్రయత్నం చేస్తాము, బయట తప్పు జరగకుండా అది తప్పు జరిగిందని పబ్లిక్ చెప్పకుండా ట్రై చేస్తాము, ఎందుకంటే అది మన కొడుకు. తిరుపతి టెంపుల్ మంది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి టెంపుల్, దీని ఇమేజ్ని మీరు పెంచకుండా ఇమేజ్ని పెంచకుండా ఇమేజ్ని రెండు రోజుల నుంచి డ్యామేజ్ చేస్తున్నారు. రెండు రోజుల నుంచి ఆ తిరుపతి టెంపుల్ యొక్క ఈ యొక్క ఆ యొక్క వాల్యూస్ని పడగొడుతున్నారు ప్రపంచం మొత్తం మీద ఈ ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు. అంటే అర్థం there is something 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 beyond imagination. వాళ్ళకి ఏది ఎయిమ్ ఉంది, ఆ ఎయిమ్ ఏదో వాళ్ళు బయటపడాలి, బయటపడటం లేదు. Please please stop all this, please stop all this, this is going to damage Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్కి నష్టం చేకూర్చబడుతుంది ఇది మొత్తం కూడా. మేము అందుకే ఈ మత రాజకీయాలతోటి ఈ రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టిస్తారని we're going to bring very very soon we're going to start some movement on this anti anti religion politics in Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లో మత ప్రాతిపదికన చేసేటువంటి రాజకీయ దుర్మార్గులను ఎదుర్కోవడానికి we're going to start a movement on this anti religion పాలిటిక్స్ మూమెంట్ తీసుకురాబోతున్నాము. Very soon we are thinking on it. Will definitely will come out with better solution. Thank you.